హాయ్ ఫ్రెండ్స్, welcome to yesukannaya channel. So ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం తిన్నారా? మా చిట్టి గారికి అయితే వచ్చిన ఫ్రెండ్స్ ఈరోజు. మేత ఎందుకు తింటలే చిన్ని? ఒరే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to yesukannaya channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చిన్ని ఏడు కూర్చున్నావు? చిన్ని లే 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 పైకి లే. ఏమైంది? హే లే, ఏమైంది? ఏమైంది? మనదుకున్నావు చిట్టి. ఇందాక పావును చూసి భయపడ్డది మా మేక. చిట్టి, ఏమైంది చిట్టి? నీళ్ళు తీసుకొస్తుందా? నాకు నీళ్ళు ఉన్నాయి చిన్ని, ఉన్నాయా నీళ్ళు? ఓ ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి. దా అమ్మతో పాటు మేయి రాదు పోయి. పా. దా ఇటురా చిట్టి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to yesukannaya channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మేక పామును చూసి భయపడింది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఈరోజు సండే స్పెషల్ ఏంటి? మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏం చిన్ని?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Yesukannaya channel friends. Friends, రేపైతే నేను ఒక లాంగ్ వీడియో తీయబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. రేపు మాకు దగ్గరగా అడవిలో మనుషులైతే ఉంటున్నారు వాళ్ళు. అక్కడికైతే రేపు లైవ్ అయితే పెట్టబోతున్నా. లైవ్లో చూపిస్తా అసలు వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది. ఇప్పుడు దాకా కూడా నేను వెళ్ళలేదు అక్కడికి. ఏమో మేము కొడతారు అన్న ఆలోచనలో పోలేదు. రేపైతే కంపల్సరీగా మీకు చూపించడం కోసమైనా రేపైతే వెళ్తా ఫ్రెండ్స్. రేపు నేను అక్కడ వాతావరణం ఎట్లా ఉండేది ఏంటని నాకు తెలియదు, కానీ చూపిస్తా. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మధ్యాహ్నం తిన్నారా? ఏం చేస్తున్నారు? మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ జ్యోతి స్వామి, ఎలా ఉన్నావు? బాగున్నావా? హాయ్ యేసు, తిన్నావా? తినలే స్వామి, తినాలి. లైట్గా జ్వరం తగిలింది, ఖాళీ ఉన్నా అని లైవ్ పెట్టేసా. ఇంకా లైక్ ఇవ్వు స్వామి, లైక్ కొట్టు. ఎక్కడున్నావు? తిన్నావా? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అమ్మా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? నా లైవ్ చూస్తున్న మీ అందరికీ thank you so much friends. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడికి? ఇప్పుడే కాదు ఇంటికి. ఏ చిన్ని పా, నువ్వు బా. నువ్వు మొత్తం ఇళ్ళల్లో పోయి మొక్కలు చెట్లు మొత్తం తిన్నది. పొద్దున్న నిన్న గొడవ పెట్టుకున్నారు నా మీద దీని గురించి కంప్లైంట్.
నీ గురించి నిన్న మొత్తం గొడవ. చిట్టి హాయ్ చెప్పు అందరికీ. చిట్టి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, thank you so much friends. నా లైవ్ చూస్తున్న మీ అందరికీ. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్ని ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ అయితే అడవిలో అయితే మనుషులు అయితే ఉంటున్నారు అక్కడ. రేపైతే అక్కడ లాంగ్ వీడియో లైవ్లోనే చూపిస్తా ఫ్రెండ్స్. రేపు మీకు నచ్చితే కనుక నా లైవ్లో రేపు జాయిన్ కండి. ఎక్కడున్నావు మేసు మేసు <laughs> ఎక్కడున్నావు ఏసు? ఇంటికాడే ఉన్నా. రేపు వెళ్తాం అక్కడికి. కంప పెట్టినా కూడా కంపలో దూరిపోవాలని చూస్తుంది. అయ్యో గుచ్చుకుంటుందా. పో మీ పో అమ్మతో మా మేత మీ పో. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Hi hi bro, season bro, శ్రీజనా hi bro, thank you so much bro లైవ్కి వచ్చినందుకు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇందాకలా పామును చూసి భయపడింది మేక. పాము వస్తే కొడదామని చూస్తాను లేకని రావట్లా. అది ఎక్కడుందో ఏంటో. హాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే మన హాయ్ అక్క, హాయ్ హాయ్ అక్క, ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? Thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. జాగ్రత్త కన్నయ్య. ఓకే ఓకే అక్క.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న దీని గురించి కంప్లైంట్, మామూలు కంప్లైంట్ కాదు. అక్కడున్న చిక్కుడు తీగ తినది. ఏం లేదు ఇక నిన్నంతా గొడవ దీని గురించి. ఇలా ఇలా నెట్టుకొని వస్తుంది గేట్లో నుంచి. చిన్ని, అందరికీ హాయ్ చెప్పు. పాట సూపర్గా వినిపిస్తుంది. అవునక్క, ఇక్కడ దగ్గరే చర్చి. బాగున్నా తమ్ముడు, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నా అక్క. తిన్నావా అక్క? ఈరోజు స్పెషల్ ఏంటి? హాయ్ మేక. మేక చిన్ని హాయ్ చెప్తుంది చూడు అక్క. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు కాలుతోటి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అక్క, హాయ్ చెప్తుంది అక్క. హాయ్ చెప్పక్క. <laughs> అవునా, సూపర్. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. <laughs> చిన్ని హాయ్ చెప్పు. ఓ నీ గీకుతుగా నాకు <laughs> నన్ను గీకుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారని అడుగుతుంది మా చిన్ని. అంతేగా చిన్ని? <laughs> ఆల్రెడీ అవునక్క, నేను కూడా నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన. నువ్వు లైవ్ చేయట్లేదు అనుకుంటా అక్క. సూపర్ సూపర్ మేక. అవునవును, దీని పేరు చిన్ని అక్క. నెలైంది ఇది పుట్టి. దీని పేరేమో చిట్టి. చిట్టి చిన్ని రెండు. ఇంగో. నా ఏలు కూడా నవ్వులుతుందయ్యా మేక. దీనికి మేత కరువు అయినట్టుగా. ఏం చెప్పాలా? చేస్తున్నావు అక్క. నీది నోటిఫికేషన్ రావట్లేదు అక్క. నేను చూస్తా ఒకసారి చూసి వస్తా అక్క నీ లైవ్లోకి. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై బాలయ్య.
నా ఒళ్ళో కూర్చుంటుంది, ఏం చేయాలా మేక? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే కనుక మెసేజ్ చేయండి తమ్ముడు. చిచి. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? ఓకే తమ్ముడు, thank you so much. ఎలా ఉన్నావు అక్క? తిన్నావా? ఏం చేస్తున్నావు? ఇంకా ఏంటి విశేషాలు ఇంకా? హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బయటికి పోదామని చూస్తా ఉంది తగులుకొని. వద్దుతా వద్దు, లోనకి. ఇంకా తినలేదు తమ్ముడు, మీరు తిన్నారా? తిన్నానక్క. ఇట్రా. సూపర్ లొకేషనా? Thank you so much అక్క. ఇది పార్క్ అక్క, ఇది కాలనీలు కట్టించారు ఇక్కడ 50 ఇల్లు దాకా ఉంటే. ఇది పార్క్ కట్టారులే కానీ మొత్తం అడవి అయిపోయింది ఇదంతా, చెట్లు అన్నీ. కనీసం ఇక్కడ ఇల్లులు కట్టినా ఎవరో ఒకళ్ళు ఉండేటోళ్ళే, కానీ ఇల్లు కట్టకుండా పార్కు చేశారు ఇక్కడ. అవునా, సూపర్. అవునక్క, మొత్తం చెట్లు మొత్తం నరికేశారు. చెట్లు పెంచుతున్నారు, నరుకుతున్నారు, పెంచుతున్నారు, నరుకుతున్నారు.
నిజంగానే అప్పుడు ఎట్టుండే.
కాసిన చెట్లు కావు, ఆ చెట్లు మొత్తం నరికారు. అడవి అయిపోయింది ఇక, ఏం లేదు. ఏ ఊరు తమ్ముడు? తల్లాడక్క, ఖమ్మం నుంచి తల్లాడ.
Okay bye. Okay తమ్ముడు బాయ్ బాయ్ అక్క, నమిక అక్క బాయ్ బాయ్. భోజనం అయిందా తమ్ముడు? ఇంకా కాలేదక్క. Thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? Thank you so much అక్క. తిన్నావా అక్క? ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. భోజనం అయిందా? వస్తా ఉండు, ఒక 10 నిమిషాల నుంచి లైవ్ పెట్టేసి వస్తా. ఇంటికాడ కూర్చో. ఉంటావా ఇంటికాడ పోతావా? Thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చిట్టి ఇదిగో, చిట్టి ఇగో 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 ఇంగదా. ఇందులో నా కాడ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లే చిట్టి, పువ్వు అది నా దగ్గర ఏం లేదు. నేను ఒకవేళ ఏమన్నా తింటున్నా లేకపోతే ఏమన్నా బిస్కెట్లు తెచ్చుకొని తిన్నా కూడా నా దగ్గరకు వచ్చి చూసిద్ది. బాగా అలవాటు అయిపోయింది మా చిట్టి నాకు. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారా? ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నావా అక్క? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? Welcome to Yesukannaya channel friends. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. రేపైతే లాంగ్ వీడియో ఒకటి చేయబోతున్నా ఫ్రెండ్స్. ఒకటి ఏంటంటే అడవిలో మనుషులు ఉన్నారు. ఒక అక్కడ 60 ఇల్లుల దాకా ఉంటాయి అన్నమాట అక్కడ. సో రేపు వెళ్దామా చేద్దాం అనిపిస్తుంది అక్కడ లైవ్. సో వాళ్ళకి మనకు తెలుగు అనేది వస్తుందో రాదో కూడా నాకు తెలియదు. మా ఊరికి నుంచి ఒక 10 కిలోమీటర్ల దాకా పోవాలి అక్కడికి. రేపు మ్యాక్సిమం ఏం జరిగిద్దో రేపు. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు అంతా అక్కడ లొకేషన్ మొత్తం చూపిస్తా. అసలు వాళ్ళు ఏంటి సిచ్యువేషన్ అనేది ఏంటని చూపిస్తా. సో అందరికీ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Yesukannaya channel friends. So రేపు కంపల్సరీగా అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. రేపు లైవ్ అయితే ఉంటుంది కంపల్సరీగా. లాంగ్ వీడియో తీయబోతున్నా రేపు. అందరూ మిస్ కాకండి, రండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్. ఇంకా అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇంకా ఇంతసేపు నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. ఓహో, మళ్ళీ అన్నీ కట్టాలి, అన్నీ కింద పడిపోయాయి. ఇట్లా రేకుమండ అయిపోతే కంపల్సరీగా వచ్చేసిద్ది మా చిట్టి చిన్ని వచ్చేసిద్ది, ఆగదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. ఇంకా రేపు మార్నింగ్ లైవ్లో కలుద్దాం. అందరికీ బాయ్. ఇంకా.